రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికుల సమ్మెకాలపు ఒప్పందాలని అమలు చేయాలని the Guntur జిల్లా municipal employees and workers union జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాలరావు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే గురువారం Guntur నగరపాలక సంస్థ వద్ద మున్సిపల్ కార్మికులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ముత్యాలరావు మాట్లాడారు. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే చెల్లించాలని, పన్నెండవ పీఆర్సీని ప్రకటించాలని తెలిపారు.
ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, కొత్త మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, గత సమ్మె ఒప్పందాలు, గత సమ్మె గత సమ్మె ఒప్పందాలు, కొత్త ఉద్యోగాలు, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పనిముట్లు, పనిముట్లు.
అమలు చేయాలి, అమలు చేయాలి. గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మె సందర్భంగా ప్రభుత్వం మున్సిపల్ కార్మిక సంఘాలతో చర్చలు జరిపి కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాల్లో భాగంగా ఎవరైతే మున్సిపల్ కార్మికులు పది సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయి ఉన్నారో వారికి డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్ బెనిఫిట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ డెబ్బై ఐదు వేలతో పాటుగా పది సంవత్సరాలు పైన పనిచేసినటువంటి కార్మికులకి సంవత్సరానికి రెండు వేల చొప్పున డెబ్బై ఐదు వేలు కలిపి చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఎవరైనా మున్సిపల్ కార్మికులు డ్యూటీలో ఉండి ప్రమాద మరణం సంభవిస్తే వారికి ఎక్స్గ్రేషియో ఏడు లక్షలకు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. వీటితో పాటు మరణించినటువంటి కార్మికుల కుటుంబాలకు కార్మికులకి దహన సంస్కారాల ఖర్చులకి పదిహేను వేలు ఇస్తామన్నది, దాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపుదలకు సంబంధించి తొమ్మిది మంది ఐఏఎస్ అధికారులతోటి కమిటీ వేశారు. ఈ హామీలన్నింటికి సంబంధించి సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు జీవోలు ఇవ్వలేదు. జీవోలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సిఐటియు అనుబంధ మున్సిపల్ కార్మిక కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది.